Ex Jabardasth anchor Anasuya తన హాట్ అందాలతో యాంకర్లంటే ఇలా కూడా ఉంటారని షాక్ ఇచ్చే రేంజ్లో అయితే బుల్లితెరని షేక్ చేసి పడేసింది. ఆ తర్వాత అందులో వచ్చిన ఫేమ్తో సినిమాల్లో అడపాదడపా అవకాశాలు సంపాదించుకుంది. ఏకంగా రంగస్థలం సినిమాతో చేసినటువంటి రంగమ్మత్త పాత్రలో మరి హాట్ హాట్గా అయితే కనిపించింది. సినిమాల్లో కూడా మంచి ఛాన్స్లు వచ్చేలా చేసింది. తర్వాత ఆమె క్యారెక్టర్ బేస్డ్ పర్ఫార్మెన్స్కి అలాగే స్పెషల్ సాంగ్స్కి కూడా సెలెక్ట్ అవుతూ వస్తుండడంతో బిజీ ఆర్టిస్ట్గా మారిపోయింది అనసూయ. చేతి నిండా సంపాదనతో తను రిజెక్ట్ చేసేటువంటి రేంజ్కి వెళ్ళిపోయింది కొన్ని కొన్ని అవకాశాలని సైతం. అయితే ఇప్పుడు మన బ్యూటీ అటు బుల్లితెరలోనూ ఇటు వెండితెరలోనూ మంచి సక్సెస్ఫుల్గా సాగుతూ బాగా సంపాదిస్తున్న నేపథ్యంలో ఎప్పుడు చూసినా ఏదో ఒక వీకెండ్ అలా ఫారెన్ ట్రిప్కి తన భర్త ఫ్యామిలీతో పాటు వెళుతూ ఆ ఫోటోల్ని షేర్ చేస్తూ ఉంటుంది. మా కేంద్రాబాయి ఇదంతా అంటూ అభిమానులు అంటే చాలామంది నెటిజన్లు అయితే ఆమె ఫోటోల్ని చూపిస్తూ ఉంటారు. అంటే ఏజ్డ్ బార్ అందమంటూ కొంతమంది నెగిటివ్ కామెంట్స్ చేసిన ఆంటీ అంటే పిచ్చ కోపం వచ్చే మన అనసూయ వాటికి కూడా గట్టిగా సమాధానం చెప్తుంది. తాజాగా అనసూయ సోషల్ మీడియాలో ఆసక్తికరమైన విషయాన్ని తన భర్తను ఉద్దేశించి ఒక వీడియోని షేర్ చేసింది. సో ప్రస్తుతం ఆమె అడుగు పెట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు ఎన్ని నెగటివ్ ట్రోల్స్ ని ధైర్యంగా ఎదుర్కొంది. షాపింగ్ మాల్ ఓపెనింగ్లు, ఈవెంట్లు అంటూ చేతి నిండా సంపాదిస్తోంది. భర్త శశాంక్ భరద్వాజ్ పిల్లలతో కలిసి టూర్ వెళ్ళింది. అలా మరి తమ రిలేషన్షిప్ గురించి అభిమానులతో ఎంతగానో మరి లైక్లు, కామెంట్లతో అయితే హోరెత్తిచ్చేసుకుంటుంది. అనసూయ ఒక చింపాంజీ ఉన్న వీడియోని స్టోరీలో పోస్ట్ చేసింది. అయితే భర్త కోసం పోస్ట్ చేయడం ఇంట్రెస్టింగ్గా మారింది. క్యాప్షన్ కూడా అంతే ఇంట్రెస్టింగ్గా ఉంది. నాకు ఎలాంటి సహాయం అవసరం లేదని చెప్పినప్పటికీ నా భర్త నాకు సాయం చేస్తారని నేను ఎదురు చూస్తున్నా అంటూ రాసుకొచ్చింది. ఆ వీడియో తన భర్తకు సరిగ్గా సరిపోతుందని చెప్పింది. అయితే చింపాంజీ ఉన్న వీడియోతో తనని పోల్చుకోవడం ఆసక్తికరంగా మారింది. ఆమె అభిమానులకు నచ్చడం లేదు. తన మనసులోని మాటని చెప్పేందుకు ఇంకే వీడియో దొరకలేదా అంటున్నారు. ఇక అనసూయ నెక్స్ట్ పుష్ప 2లో ద్రాక్షాయణి పాత్రలో మరింత బెదిరించబోతోందట. So me waiting for my husband to help me even though I told him I don't need any help అంటూ, సో do you relate అంటూ శశాంక్ భరద్వాజ్ని క్వశ్చన్ చేస్తున్నట్టుగా తెలుస్తోంది. మరైతే సాయం అవసరం లేదట, అయినా కూడా భరద్వాజ్ వెంటే ఉంటారట. అలాంటి హస్బెండ్ దొరకడం అనసూయ గారి అదృష్టం అంటున్నారు ఆడియన్స్.